Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ గుత్తొంకాయ కర్రీ అండి. నా నేను ఎలా చేస్తానో ఒక్కసారి చూడండి, ట్రై చేయండి. గుత్తొంకాయ ఇష్టపడే వాళ్ళు తప్పకుండా చూడండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ, సూపర్గా ఉంటుంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ కర్రీ. ముందుగా అయితే స్టవ్ వెలిగించి కడాయి పెట్టండి. కడాయి వేడైన తర్వాత ఇందులోకి ఒక వంద గ్రాములు నువ్వులు వేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని ఇలా దోరగా వేయించుకోవాలండి. బాగా దోరగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. అదే కడాయిలోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లోనే వేయించి అవి కానీ చల్లారనివ్వాలండి. మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఎండు కొబ్బరి తీసుకున్నానండి, ఒక యాభై గ్రాములు తీసుకొని ఈ ప్లేట్లోకి మొత్తం తీసి ఇలా పెట్టుకున్నాను. ఇవి చల్లారేలోపు ధనియాల పొడి అయితే అయిపోయింది. నేనైతే బయట నుంచి ప్యాకెట్లు తెచ్చుకుంటానండి ధనియాల పొడి. ఇది చాలా బాగుంటుంది. దీ ఈ కంపెనీ పేరు వచ్చి క్యాచ్ అండి. ఈ ధనియాల పొడి కానీ చాలా బాగుంటుంది, అందుకే నేను మీకు చూపిస్తున్నాను. నేను యూస్ చేసేదైతే ఇదేనండి. కారం పొడి కానీ ధనియాల పొడి ఇదే కంపెనీ అన్నమాట. చాలా బాగుంటాయండి ప్యాకెట్లు. పొడి కానీ చాలా బాగుంటుంది, కారం పొడి కానీ పసుపు కానీ ఇంకా వచ్చి ధనియాల పొడి కానీ చాలా బాగుంటాయి. అందుకే మీకు చూపిస్తున్నాను నేను. ఆ తర్వాత అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న నువ్వులు, జీలకర్ర, ఎండు కొబ్బరి అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఎండు కొబ్బరి కానీ వేసేసి ఇందులోకి మొత్తం మసాలాలన్నీ వేసుకోవాలి మనం. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడరు, ధనియాల పొడి, పసుపు, కారం పొడి వచ్చి రెండు టీ స్పూన్లు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్నర ఉప్పు, ఒక టీ స్పూన్నర ధనియాల పొడి వేసాను. వేసి మొత్తము ఇలా పక్కకు పెట్టుకున్నాను. తర్వాత టమాటా పండ్లు అయితే తీసుకున్నానండి. చిన్న చిన్నవి ఉన్నాయి కాబట్టి ఎనిమిది తొమ్మిది టమాటా పండ్లు తీసుకొని నీటుగా కడిగి పెట్టుకున్నాను. అలాగే వంకాయలు వచ్చి అరకిలో వంకాయలు తీసుకొని నీటుగా కడిగి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు అయితే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా ముక్కలుగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకున్నవి అన్నీ మసాలాలన్నీ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ముందు గ్రైండ్ చేసుకొని తర్వాత మనం నానబెట్టుకున్నానండి. చింతపండు అయితే ముందే నానబెట్టుకున్నాను. వేడి నీళ్ళల్లో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకున్నాను. ఆ చింతపండు కానీ మసాలాలోకి వేసి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కానీ మసాలాలోకి వేసి కొద్దిగా నీళ్ళు పోసుకోవాలండి. ఎక్కువ పోసుకోకూడదు, చూసి పోసుకోండి. మస్ మనకు ఈ మసాలా మొత్తం మెత్తగా అయ్యే వరకు అయ్యేలా నీళ్ళు పోసుకోండి చాలు. ఎక్కువ నీళ్ళు పోసుకుంటే పల్చగా అయిపోతుంది. మనం వంకాయలో పెట్టేటప్పుడు సరిగ్గా నిలబడదనమాట ఈ మసాలా. అందుకే మనము మసాలా మెదిగినంత నీళ్ళు పోసుకోవాలి చాలు, ఎక్కువ పోసుకోకూడదు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత అయితే ఇలా టమాటా పండ్లు తీసుకున్నానండి. తీసుకొని పొడవుగా కట్ చేసుకోవాలండి. టమాటా పండ్లు ఇలా పొడవుగా కట్ చేసి పక్కన అయితే పెట్టుకోవాలి. ఈ గుత్తొంకాయ కర్రీ మీకు ఈజీగా కుక్కర్లో చేసుకునేలా చూపిస్తానండి. తొందరగా చేసుకోవచ్చు మనము. ఇలా కట్ చేసి పెట్టుకుని టమాటా పండ్లు పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టుకోండి. కుక్కర్లోకి నేను ఆయిల్ అయితే వేసానండి. ఒక వంద గ్రాముల ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకోండి. లో ఫ్లేమ్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా పండ్లను ఈ ఆయిల్లోకి వేసేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో వదిలేయండి. ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టేసి వదిలేయండి. బాగా మగ్గుతాయి. మగ్గితే టమాటా పండ్లు అనేటివి తొందరగా ఉడుకుతాయి అన్నమాట. ఇలా కలిపేసి వదిలేయండి. ఈ లోపు అయితే మనం కడిగి పెట్టుకున్న వంకాయలు తీసుకొని తుడు తుడిమే ఉంటుంది కదండి వంకాయ దగ్గర తుడిమే, అవి చిన్న చిన్న కొసలు మాదిరి ఉంటాయి. అవి మొత్తం తీసేయాలండి. వంకాయకి ఇలా తీసేస్తే చాలా బాగుంటుంది. గుత్తి వంకాయకి ఇలానే చేసుకోవాలి. ఇలా తీసేసి మొత్తం వంకాయలన్నీ పెట్టుకోండి. ఇలా తుడిమే పొడవుగా ఉంటుంది కాబట్టి కట్ చేసుకొని ఇలా మధ్యలోకి ఇటు ఒక్కసారి అటు ఒకసారి కట్ చేసుకోండి. వంకాయని కట్ చేసుకొని మొత్తం పెట్టుకోండి. నీళ్ళ ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోండి. లేకుంటే ఈ వంకాయలు అనేది నల్లపడిపోతాయండి. అందుకే మనం ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా తీసుకొని ఒక్కొక్క వంకాయలోకి ఈ మసాలా మొత్తము లోపలికి వంకాయ లోపలిలోకి పెట్టాలండి. ఇలా ఒక్కొక్క వంకాయ తీసుకొని ఇలా మసాలా మొత్తం ఇలా లోపలికి అంతా పెట్టేయాలి. వంకాయల్లోకి మొత్తం ఇలా మసాలా మొత్తం పెట్టేసి మొత్తం ఇలా పక్కకు పెట్టుకోండి. ఆ లోపు అయితే మనము టమాటా పండ్లన్నీ మగ్గిపోయి ఉంటాయి. ఎందుకంటే లో ఫ్లేమ్లో వదిలేసాం కదండి, బాగా మగ్గింటాయి. ఒకసారి గంటె తీసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువనే ఉంటే బాగుంటుందండి ఈ కర్రీకి. కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి ఆయిల్. ఇలా టమాటాలన్నీ మగ్గిన తర్వాత రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత వంకాయలు మొత్తం మసాలా పెట్టుకు వేసి పెట్టుకున్నాం కదండి. వంకాయలు మొత్తం ఇలా ఈ టమాటా పండులోకి వేసేసి బాగా ఒకసారి కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు వంకాయలు అయితే ఇలా మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత మిగతా మసాలా మొత్తం మిగిలింది కదండి, ఆ మసాలా మొత్తం ఇందులోకి వేసుకొని మరొక రెండు మూడు నిమిషాలు బాగా ఒకసారి కలుపుకొని రెండు మూడు నిమిషాలు వదిలేయండి. ఈ మసాలా మొత్తం బాగా మగ్గనివ్వండి. మగ్గితేనే ఈ గుత్తొంకాయ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఈ మసాలా బాగా మనం ఇలా వేయించుకోవాలి. బాగా ఎంత బాగా వేయించుకుంటామో ఈ కర్రీ అనేది అంత బాగుంటుంది. ఇలా మొత్తం ఇలా దగ్గర పడిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మసాలా ఉంటుంది కదండి, మొత్తం ఆ మసాలా అంతా నీళ్ళు పోసుకొని కడిగి ఆ మిక్సీ జార్లో నీళ్ళు ఈ మొత్తం కర్రీలోకి వేసేయాలండి. వేసేసి ఒక్కసారి మీకు పల్చగా ఉండాలా చిక్కగా ఉండాలా చూసి నీళ్ళు పోసుకోండి. పోసుకొని మొత్తం ఒకసారి బాగా ఇలా కలుపుకోండి. కలుపుకొని హై ఫ్లేమ్ అయితే హైలో పెట్టుకోండి. హైలో పెట్టేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ అయితే రానివ్వండి. మీకు మీ కుక్కర్కు తగ్గట్లు విజిల్స్ అయితే రానిచ్చుకోండి. నాకు నాలుగు విజిల్స్ వస్తే ఈ వంకాయలు మొత్తం బాగా ఉడికిపోతుంది, గ్రేవీ కానీ బాగా ఉడికిపోతుంది. నాలుగు విజిల్స్ అయితే పెట్టేస్తాను నేను. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఇలా సర్వ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన గుత్తొంకాయ కర్రీ అయితే రెడీ. వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.